మన మానవ శరీరంలో అండి 98% ఆఫ్ ఆటమ్స్, అంటే మనం ఏ కెమికల్స్తో అయితే తయారై ఉన్నామో hydrogen, ఆక్సిజను, కార్బన్, నైట్రోజను అనేవి ముఖ్యమైనవి, calcium, ఇలాంటి వాటన్నిటినీ 98% 1 ఇయర్లో కంప్లీట్గా రీప్లేస్ అయ్యి కొత్త molecules వస్తాయి అన్నమాట. అంటే మన 98% బరువు మొత్తం మారిపోతుంది అనమాట. అంటే కొత్త molecules వస్తాయి. ఈరోజు ఆహారం తీసుకుంటాము, వాటర్ తాగామనుకోండి, వాటర్లో hydrogen ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది. అది మన బాడీలో ఉన్న వేరే hydrogen మాలిక్యూల్స్ని, ఆక్సిజన్ మాలిక్యూల్స్ని బయటికి పంపించేస్తుంది. ఈరోజు ఈ చర్మంలో కూడా కొంత తేమ ఉంటుంది, చర్మం లోపల కూడా మనకి కొంచెం డ్రై వెయిట్ అన్నారనుకోండి, మన బాడీలో కండలో మొత్తం 60% వాటరే ఉంటుంది. ఆ వాటర్ అంతా రిప్లేస్ అయిపోతుంది. అలాగే నైట్రోజన్, ఆక్సిజన్, మనం తినే ఫుడ్లోంచి వచ్చిన కార్బన్, నైట్రోజన్, ఆక్సిజన్ అన్నీ కూడా బాడీలో ఉన్న నైట్రోజన్ని రిప్లేస్ చేస్తాయి. అంటే 1 ఇయర్లో మన బాడీలో 98% molecules అన్నీ మారిపోతాయి. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ శరీరం అనేది 1 ఇయర్లో మొత్తం మారిపోతుంది. అంటే ప్రతి అణువు అణువు కూడా కొత్త అణువు తయారవుతుంది, వచ్చి మన ఉన్న అణువుల్ని రిప్లేస్ చేస్తుంది అనమాట. ఇప్పుడు నీళ్లు తాగుతాం, 1 లీటర్ తాగితే లీటర్ యూరిన్ వెళ్ళిపోతుంది. మనం తాగిన అణువు పరమాణువే యూరిన్లో వెళ్ళదండి, అది మన బాడీలో కలిసిపోతుంది. వేరే మన బాడీలో ఉన్న వాటర్ మాలిక్యూల్ వేరే వెళ్ళిపోతాయి. అలాగే మనం అన్నం తిన్నాం అనుకోండి, దాంట్లో కార్బన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, నైట్రోజన్, కార్బోహైడ్రేట్స్ అంటారు కదా, అవన్నీ కూడా మనం తిన్నవి మన కండలోకి, గ్లూకోజ్లోకి, బాడీలోకి, ప్రతి కణంలోకి వెళ్తుంది. లోపల ఉన్న గ్లూకోజ్ కొంచెం బ్రేక్ అయిపోయి కార్బన్ డైఆక్సైడ్ కింద ఊపిరితిత్తులోంచి వెళ్ళిపోతుంది. అంటే our body is a dynamic structure. ఒక ఇల్లు కట్టాము, 1000 ఏళ్ళైనా అలాగే ఉండొచ్చు, కానీ మన బాడీ ప్రతి ఇయర్కి లాస్ట్ యాటమ్ వరకు 98% మొత్తం రిప్లేస్ అయిపోతుంది అనమాట. మన చర్మం ఉందనుకోండి, ఎవ్రీ డే ఒక పొర ఊడిపోయి కొత్త పొర జనరేట్ అవుతూ ఉంటుంది. సో అట్లాగే మన ఒక 1 మంత్లో మొత్తం ఇప్పుడున్న చర్మం అంతా పోయి కొత్త చర్మం వచ్చేస్తుంది అనమాట. ప్రతి మంత్కి మనకి కొత్త చర్మం మొత్తం వస్తుంది, ఉన్న చర్మం అంతా పోతుంది. మనకు తెలియకుండా రోజు కొద్ది కొద్దిగా జిడ్డు కానీ ఇలా అంటే వచ్చే కణాలు కానీ చనిపోయి వచ్చే కణాలు ఉంటాయి కదండి, అవి పోతూ ఉంటాయి, కింద నుంచి వస్తూ ఉంటాయి. అలాగే మన పేగులో నోటి లోపల నుంచి పేగు మొత్తం లోపల పొర కూడా అంతే, ప్రతి నెలకి వారానికి ఒకసారి కొత్త పొర వచ్చేస్తూ ఉంటుంది. సో పాత పొర పోతూ ఉంటుంది, ఆ రాపిడికి బయట ఉన్న ఒత్తిడికి అవి పోతూ ఉంటాయి, కొత్తది జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకనే మనకి ఆ గ్లో అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది. మన బాడీ అనేది ఒక్కసారి తయారైతే అలాగే ఉండేది కాదు, అలా మారిపోతూ ఉంటుంది ప్రతిరోజు, ఇంక్లూడింగ్ ఎముకలు కూడా మారిపోతూ ఉంటాయి మొత్తం time to time. Thank you very much.